జై శ్రీరామ్. స్వధర్మ ప్రేక్షకులందరికీ ఒక విషయానికి సంబంధించి నా ఆవేదనను పంచుకోవటానికి మీ ముందుకు రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో నన్ను బాగా కలిచివేసినటువంటి సంఘటన సామాజిక మాధ్యమాల్లో బాగా ప్రాచుర్యంలోకి వచ్చినటువంటి సంఘటన. అది ఎక్కడ జరిగిందో, ఏ ప్రాంతంలో జరిగిందో తెలియదు, కానీ ఇది మాత్రం తెలుగు రాష్ట్రాల్లోనే జరిగినట్టుగా కనిపిస్తోంది. అది ఆంధ్రప్రదేశా తెలంగాణనా ఇప్పటిదాకా నాకు తెలియదు. కానీ ఆ వీడియో క్లిప్పింగ్ చూసిన తర్వాత ఆ క్లిప్పింగ్ ఒకసారి మీరు కూడా చూడండి. ఇప్పుడు చూసారు కదా ఆ క్లిప్పింగు. ఒక పెళ్లికి పురోహితులను పిలిపించుకొని వచ్చినటువంటి పురోహితుడి మీద ఆకతాయి చేష్టలు చేసేటువంటి, అయితే అక్కడ గమ్మత్తు ఏమిటి అంటే ఆ వీడియోలో కేవలం పిల్లలు మాత్రమే అతన్ని పరిహసింపలే, స్త్రీలు కూడా అలాగే ఉన్నారండి. ఆ వీడియో చూసిన తర్వాత అసలు మానవత్వం ఎక్కడికి పోతోంది, మానవత్వాన్ని మంట కలిపేటువంటి ఇటువంటి సంఘటనలు ఎంత దురదృష్టము అంటే అంత దురదృష్టం అంటే. అసలు ఈ మధ్యకాలంలో పెళ్లిళ్లకు వెళ్ళాలి అంటే ఒక అసహ్యం పుడుతోంది. హిందువుల పెళ్లిళ్లల్లో ఆడంబరాలు ఎక్కువైపోయాయి. ప్రీవెడ్డింగ్ షూటులో కెమెరామెన్కి ఇచ్చిన విలువ, పెళ్లిలో కెమెరామెన్లకు ఇచ్చినటువంటి ప్రాధాన్యం పురోహితులకు ఇవ్వట్లేదు. దాన్ని బలపరిచేటువంటి సంఘటన ఈ సామాజిక మాధ్యమాల్లో. ఈ సంఘటన చూసిన తర్వాత నేను ఒక వీడియో చెయ్యాలి, దీని మీద నా ఆవేదనను మీతో పంచుకోవాలి అని రావడం జరిగింది. అయితే పంచుకోవటం మాత్రమే కాదండి, ఈ వీడియో చూసేటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ బాధ్యత ఇది మీది, నాది, అందరిది, సమాజంది, గుర్తుపెట్టుకోండి.
ఒక బ్రాహ్మణుడిని ఎలా గౌరవించాలి అనే విషయం ముందు పక్కన పెట్టండి. అక్కడ బ్రాహ్మణుడైతే ఏమి అని మాట్లాడేటువంటి కూడా కింద కామెంట్లు పెడతారు, నాకు తెలుసు. కానీ అక్కడ కులం గురించి మాట్లాడటం కాదు, ముందు మన ఇంటికి గౌ వచ్చినటువంటి ఒక వ్యక్తిని మానవ ధర్మంతో ఒక మనిషిగా గౌరవించలేనటువంటి పుట్టుక పుట్టుకేనా? ముందు మనిషిగా చూడు, తర్వాత బ్రాహ్మణుడని గౌరవించు. ఆయన ఎందుకోసం వచ్చాడు? లోకా సమస్తాః సుఖినో భవంతు అని మీ ఇంటికి వచ్చి మీ క్షేమం కోరి నూతన వధూవరులకు పెళ్లి చేసి సంతానం కలగాలి అని ఆశీర్వచనం ఇచ్చి ఒక చక్కటి ప్రక్రియ అండి హిందూ ధర్మంలో. ఒక్కటి ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా నేను అడగదలుచుకున్నది ఏమిటి అంటే, ఏ అతడికి దిక్కులేక మీ ఇంటికి నేనే వచ్చి పెళ్లి చేయిస్తా అని అతడే వచ్చి అడిగాడా? మీరు రమ్మంటే వచ్చాడా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా? అంటే ఇది చాలా హేయమైనటువంటి సంఘటన. దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి ఆయన పాదాలు కడిగి క్షమాపణ తప్పకుండా చెప్పవలసిందే. లేకపోతే ఒక చిన్న కథ మీకు నేను చెప్తాను. ఈ కథ భాగవతంలోది. గౌరవం లేకుండా బ్రాహ్మణులను, పెద్దవారిని, వయస్సులో మనకంటే పెద్దవారిని పరిహాసం నెపంతో కనుక అవమానం చేస్తే వంశనాశనమవుతుంది అని భాగవతం ఏకాదశ స్కంధం చెప్తోంది. ఆ కథ మీకు తెలుసుకోండి. పిండారకం అనేటువంటి క్షేత్రంలో వశిష్ఠ విశ్వామిత్రాది మహర్షులు చాలామంది మహర్షి గణం అలా వెళ్తోంది. యాదవ వంశంలో పుట్టినటువంటి కుర్రవాళ్ళంతా జాంబవన్ జాంబవతి యొక్క కుమారుడు, జాంబవతికి కృష్ణుడికి పుట్టినటువంటి కొడుకు సాంబుడు, వాడికి స్త్రీవేషం వేసి కడుపు మీద గుడ్డలు చుట్టి ఆవిడను గర్భవతి అనేటువంటి పేరు పెట్టి విశ్వామిత్రాది మహర్షుల దగ్గరికి వెళ్ళి పరిహాసం చేస్తూ, ఈవిడ గర్భంలో మగపిల్లవాడున్నాడా ఆడపిల్లవాళ్ళున్నారా అని చాలా పరిహాసంతో నీచంగా మాట్లాడతారు. అప్పుడు దివ్య దృష్టి కలిగినటువంటి ఆ మహ మహర్షులు ఏమంటారు అంటే, మాబోటి పెద్దవారిని తపశ్శక్తి సంపన్నులను మీరు అవమానం చేస్తున్నారు కాబట్టి మీ వంశనాశనమయ్యేటువంటి ముసలం పుడుతుంది పో అన్నారు. గుడ్డలు విప్పి చూస్తే ముసలం ముక్క కనిపిస్తుంది.
దానిని వెళ్ళి శూరసేనుడికి అప్పచెప్తారు, ఆ రాజుకు. ఆయన భయపడిపోతాడు. దాన్ని పొడి పొడిగా చూర్ణం చేసి సముద్రంలో కలుపుతాడు. ఆ మిగిలినటువంటి ఒక చిన్న ముక్కను సముద్రంలో ఉన్న చేప మింగుతుంది. ఆ చేప ఒక వ్యాధుడికి దొరుకుతుంది. వాడు ఆ చేప పొట్టను కోస్తే దానిలోంచి ఇనుప ముక్క బయటపడుతుంది. ఆ ఇనుప ముక్కతో ఒక బాణం తయారు చేస్తాడు. ఆ బాణమే శ్రీకృష్ణ భగవానుడి యొక్క బొటనవేలును చీల్చింది, అవతార సమాప్తానికి కారణమైంది. అంటే ఇక్కడ ఒకటి మీరు కావాలి అంటే ఏకాదశ స్కంధం భాగవతం ముప్పై ముప్పైవ అధ్యాయంలో ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది. బ్రహ్మశాపోపసంసృష్టే స్వకులే యాదవ ఋషభ ప్రేయసీం సర్వనేత్రాణాం తనుం స కథమత్యజత్. బ్రాహ్మణ శాపము చేత యాదవ వంశము తన వంశమంతా కూడా ఆక్రమింపబడగా యాదవోత్తముడైనటువంటి భగవానుడు ఆ బ్రాహ్మణ శాపమును గౌరవించి ఆ బ్రాహ్మణ శాపానికి తన దేహాన్ని కూడా అప్పజెప్పినాడు. అర్థమైంది కదా? పెద్దవారిని, వయస్సులో మనకంటే పెద్దవారిని ఎవరినైనా సరే అవమానంగా చూడొద్దు, అలాగే పరిహాసం చెయ్యొద్దు. ఒకవేళ పెద్దవారు మనకంటే పెద్దవారు కానీ అందులో పౌరోహిత వృత్తిలో ఉండి ప్రతినిత్యం గాయత్రి జపం చేస్తూ స్వనుష్ఠానం చేసుకుంటున్నటువంటి స్వానుష్ఠానంలో ఉన్నటువంటి బ్రాహ్మణుడు కనుక వాడి కడుపు మండిపోయి, హృదయం ద్రవించిపోయి, వాడి నోటి వెంట వచ్చినటువంటి శాపపు వాక్కులు ఏవైతే ఉన్నాయో అవి వంశాన్ని నాశనం చేస్తాయి అని చెప్పడంలో ఎత్తు కించిత్ సందేహము లేదు. నాకెందుకు భయం కలిగింది అంటే, కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి ఆ ఇద్దరు దంపతులకు ఎక్కడ ఈ శాపం తగులుతుందో, ఎక్కడ ఇబ్బంది పడతారో, ఆ వంశం ఎలా నాశనం అవుతుందో అన్న భయంతో ఈ వీడియో మీ ముందుకు చేస్తున్నాను. దయచేసి ఆ బ్రాహ్మణుడికి క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకువెళ్ళి గౌరవంగా పూజ చేసి ఆ నూతన వధూవరుల చేత ఆయనకు చక్కగా పూజ చేయించి చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా పశ్చాత్తాపాన్ని చూపించి క్షమాపణ వేడుకొండే కొంతవరకైనా శిక్ష తగ్గుతుంది. ఇక హిందూ ధర్మంలో ఉన్నటువంటి మిగతా అందరికీ చెబుతున్నా, మీరు పెళ్ళిళ్ళు చేస్తే చెయ్యండి, కానీ వేద ధర్మానికి పురోహిత ధర్మానికి మచ్చ తెచ్చేట్టుగా మాత్రం చెయ్యకండి. మనం ఒక ముస్లిం తన మతాన్ని గౌరవిస్తున్నాడు, ఒక క్రిస్టియన్ తన మతాన్ని చాలా బాగా గౌరవిస్తున్నాడు. ఏ మాయరోగమా హిందువులకు? నీ ధర్మంలో నువ్వు ఇటువంటి పరిహాసాలు చేయడం ఏమిటి చెప్పండి? ఇప్పుడు హిందుత్వాన్ని నాశనం చేస్తుంది ఇతర మతస్థులా హిందువులా చెప్పండి? హిందూ ధర్మం పాడు కావటానికి మిగతా వారు కారకులా కాదా అన్న విషయాన్ని పక్కన పెడితే, ఈరోజు హిందూ ధర్మం నాశనం కావటానికి మాత్రం ఆ వీడియోలో చూపిస్తున్నటువంటి ఎవరెవరైతే ఆ బ్రాహ్మణుడిని అవమానం చేశారో అటువంటి వ్యక్తులంతా కూడా కారకులే. ప్రతి ఒక్కరు కూడా దీనికి బాధ్యత చెప్పవలసిందే, దీనికి జవాబ్దారీ ఇవ్వవలసిందే, ప్రతి ఒక్కరు కూడా దీనికి మూల్యం చెల్లించవలసిందే. గుర్తుపెట్టుకోండి. ఆ బ్రాహ్మణుడు ఏమీ చెయ్యలేకపోయాడేమో, కానీ ప్రకృతి ఒప్పుకోదు, కాలం ఒప్పుకోదు, మనను గమనిస్తూనే ఉంటుంది. ఒక అంతరాత్మ, ఒక అంతఃశక్తి ఈ ప్రపంచాన్ని ఒక దివ్య దృష్టి చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా శాపం తగులుతుంది. ఇంకొక మాట చెబుతున్నాను, ఇవన్నీ భయపెట్టడానికి కాదు. జ్యోతిష్శాస్త్రంలో కూడా చూస్తాం మేము. ఒక కుండలి చూడగానే ఆ కుండలిలో కొన్ని కొన్ని గ్రహాలను బట్టి చూస్తే బ్రాహ్మణ శాపం, దేవశాపం, పితృశాపం, సర్పశాపం, స్త్రీ శాపం అనే శాపాలు కనిపిస్తాయండి కుండలిలో. దానికి పరిహారాలు చేయాల్సి వస్తుంది. ఈ శాపాలు ఎలా వచ్చాయి? పూర్వజన్మలో ఎక్కడో మనం ఇటువంటి పొరపాట్లు చేస్తే ఈ జన్మలో మన కుండలిలో అవి మనను వెంటాడుతాయి. ఆ వీడియోలో చూపిస్తున్నట్టుగా గుర్తుపెట్టుకోండి, ఆ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎవరెవరైతే ఆ పురోహితుడి నెత్తి మీద సంచి వేయడం ఏమిటి, వీపు మీద కుంకుమ చల్లడం ఏమిటి, ఎంత దౌర్భాగ్యం అండి. కనీసం అక్కడ కూర్చున్న పిల్లవాడికి, నూతన వధూవరులకు కూడా బుద్ధి లేకపోతేలా? ఇంటికి బ్రాహ్మణుణ్ణి పిలిపించుకొని ఇంత అవమానం చేస్తారా? ఒక్కటి మాత్రం నేను భాగవతం చదివిన వ్యక్తిగా భాగవతంలో ఉన్నటువంటి కథ ప్రకారమే చెప్పగలుగుతున్నాను. ఒక్క బ్రాహ్మణుడి యొక్క శాపం పురాణ కాలంలో శ్రీకృష్ణుడి వంశమునే నిర్వంశం చేసింది. చాణక్య చంద్రగుప్తుడి యొక్క శాపం చరిత్రలో నందవంశం లేకుండా చేసింది.
గుర్తుపెట్టుకోండి, బ్రాహ్మణ శాపాలు మంచివి కాదు, పెద్దవారిని శాపాలు మంచివి కాదు, తల్లిదండ్రుల శాపాలు మంచివి కాదు, గురువుల శాపాలు మంచివి కాదు, సర్పముల యొక్క శాపాలు మంచివి కాదు. ఇవన్నీ తెలియకుండగానే మన జీవితాన్ని బలి చేస్తాయి. కాబట్టి దయచేసి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్త పడవలసిందిగా, ఎవరైనా పెళ్లిళ్ళు చేసుకునేటువంటి వారు, మీ ఇళ్ళల్లో శుభకార్యాలు చేసేటువంటి వారిని పురోహితులను గౌరవించే సంప్రదాయం మీ పిల్లలకు నేర్పండి. భవిష్యత్తు తరాలకు మంచి చెప్పే ప్రయత్నం చెయ్యండి. సామాజిక మాధ్యమాల గోలలో పడిపోయి, రీల్స్ అనేటువంటి వాటి యొక్క మత్తులో పడిపోయి కుటుంబాలు విచ్ఛిన్నం చేసుకుంటూ ఎవరు సొంత ప్రతి వాడికి నేను ఎలివేట్ కావాలి, నేను గొప్ప అని చూపించుకోవాలి అన్న తృష్ణతో పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తూ, అది చేయడమే తప్పు, చేసిన దాన్ని రీల్స్ చేసి దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి ఇంకా చేయడం ఇంకా దరిద్రం అండి. ఇది దరిద్రానికి పరాకాష్ట అండి, దౌర్భాగ్యానికి పరాకాష్ట అండి. రీల్స్ ద్వారా వచ్చేటువంటి డబ్బుల కోసం ఇంతటి దరిద్రపు పనులు చేయడం అనేటువంటిది వంశనాశనం చేసుకోవడమేనండి. ప్రతి ఒక్క తప్పుకు మూల్యం చెల్లించుకోవలసిందే, ఎవ్వరు విడిచిపెట్టాల్సింది లేదు. ఒకవేళ ఇక్కడ శిక్ష పడకపోయినా ప్రకృతి నిన్ను గమనిస్తూ ఉన్నది, పంచభూతాలు నిన్ను గమనిస్తూ ఉన్నాయి. ఎప్పటికైనా సరే చేసిన తప్పుకు మూల్యం చెల్లించవలసిందే. జన్మ జన్మలను వెంటాడుతుంది ఒక శాపం అనేటువంటిది, గుర్తుపెట్టుకోండి. అటువంటి తప్పులు చేయకండి, సంస్కారవంతంగా ఉండండి, సంస్కారులుగా మారండి. లోకా సమస్తాః సుఖినో భవంతు అనేటువంటి హిందూ ధర్మాన్ని విశ్వవ్యాప్తం చెయ్యండి. హిందూ ధర్మంలో ప్రేమ తప్ప ద్వేషానికి స్థానము లేదు. హిందువులు అందరినీ ప్రేమించాలే, కులాలకు అతీతంగా అన్నింటికతీతంగా మానవ సేవయే మాధవ సేవ అనే ఉత్కృష్ట ధర్మాన్ని నిలిపినటువంటి హిందూ ధార్మిక వివాహ సంస్కృతిలో ఇటువంటి సంఘటనలు జరగటం అనేటువంటిది చాలా దురదృష్టకరము. ఒక పెళ్లిలో ఇటువంటి సంఘటన భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకూడదు, ఇటువంటివి చూడకూడదు అని మనస్ఫూర్తిగా నేను భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ హిందూ సమాజంలో ఉన్న పెద్దలకు అందరికీ కూడా సవినమ్రంగా చెప్తున్నాను, దయచేసి అవేర్నెస్ తీసుకురండి, పిల్లలకు మర్యాదలు నేర్పించండి. రీల్స్ మత్తులో పడిపోయి, సొంత ప్రచారం మత్తులో పడిపోయి ధర్మహీనమైనటువంటి పనులు చెయ్యకండి, కుటుంబాలను పాడు చేసుకోకండి. కేవలం పరిహాసం అనేటువంటి నెపంతో పెద్దలను ఈ విధంగా చేయడం అనేటువంటిది దుర్మార్గము, దుర్మార్గము, దుర్మార్గము. ఇటువంటి పనులు భవిష్యత్తులో చెయ్యొద్దు. అలాగే సామాజిక మాధ్యమాల్లో కూడా హిందూ ధర్మానికి విఘాతం తెచ్చేటువంటి, హిందూ సంస్కృతిని పాడు చేసేటువంటి రీల్స్ ఎవ్వరు కూడా చెయ్యకుండగా వీలైతే ధర్మానికి ఉపయోగపడండి. మీరు బాగుంటారు, సమాజం బాగుంటుంది, అందరం బాగుంటాము. పది మందికి ఉపయోగపడే పనులు చేయండి, ఇటువంటివి మాత్రం చేయొద్దు అని ప్రార్థిస్తూ.